సార్ మీ పేరు?
నా పేరు శాఖమూరి ప్రసాద్ బాబు అండి.
సార్ ప్రసాద్ ప్రసాద్ గారు, మనకి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మీద వైఎస్ఆర్సీపీ వారు ఏదో ఒక కుంభకోణంలో దొరుకుతూ ఉంటున్నారు.
చెప్పండి.
అవినీతి పాకి వాళ్ళు ఎక్కడో అక్కడ ప్రతి స్కామ్లో వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళ మంత్రులే కానివ్వండి, వాళ్ళ ఎమ్మెల్యేలే కానివ్వండి, ఎక్కడ చూసినా ఫైళ్ళ దగ్ధం కానివ్వండి, ప్రతి భూ కబ్జా కేసుల్లో వాళ్ళు ఉంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు చేశారు కాబట్టి, తప్పు చేశారు కాబట్టి తగలబెడుతున్నారండి. తప్పు చేయనప్పుడు తగలబెట్టాల్సిన అవసరం లేదు కదా. ఏదైనా సరే ఎవరైనా తప్పు చేసినప్పుడే భయపడతాం కాబట్టి మన తప్పు కప్పిపుచ్చుకోవడం కోసం ఇంకో తప్పు చేస్తాం. అలా చేస్తూ ప్రభుత్వ భూముల్ని, ప్రభుత్వ ఆస్తుల్ని పరాగతం చేసి ఇవాళ ఫైల్ దగ్ధం చేస్తున్నారంటేనే అక్కడ వాళ్ళు ఏదో చేశారనే కదా అర్థం. సో చేయనప్పుడు భయం ఎందుకు? ఓపెన్గా చేయొచ్చు కదండి. గతంలో బాబు గారిని అరెస్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు వాళ్ళు ఫైళ్ళు తగలబెడుతూనే ఉన్నారు. అన్నీ అక్రమంగా చేసినాయి కాబట్టి వాళ్ళకి తెలుసు. అవి బయటకు వచ్చినాయి అనుకోండి, అందరూ శంకరగిరి మాన్యాలు పడతామని చెప్పి తెలిసి ఆ రకంగా ఇది చేస్తున్నారు. ఇప్పుడు ప్రతిదానికి బాబుగా మా హయాంలో జరిగిన పరిశ్రమలు అని అంటున్నారు. ఒక్క పరిశ్రమ చూపించమనండి. మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి. దుర్గ టెంపుల్ ముందు ఫ్లైఓవర్ చేసింది ఎవరు? టీడీపీ ప్రభుత్వం. అది ఎవరికి తెలియదు. పైకి ఓపెన్ అయ్యేంత వరకు సిక్స్ లైన్స్ అని ఎవరికి తెలియదు. ఓపెన్ అయిన తర్వాతే సిక్స్ లైన్స్ అని చెప్పి తెలిసింది. అలాంటి అభివృద్ధి ఒక్కటి చేశారు, అది మేము చేసామని చెప్పుకున్నారు ఎవరు? విజయసాయి రెడ్డి గారు. వీళ్ళంతా ట్విట్టర్లో ఇంకేముంది మా అభివృద్ధి చూడండి అని. వచ్చిన రెండు నెలలకే ఫ్లైఓవర్ అయిపోద్దా? ఐదు సంవత్సరాలు కష్టపడి అక్కడ రకరకాల ఇబ్బందులు ఉండి అక్కడ కొన్ని ఇది తొలగించాల్సి వస్తే నానా రకాలుగా దాన్ని బాబు గారి మీద నిందలేశారు, గుళ్ళు పగల కొట్టారన్నారు. మరి వాళ్ళ ట్రాఫిక్ సమస్య ఇవన్నీ ఏమైనాయండి? అవి ఎంతమంది అర్థం చేసుకుంటున్నారు? ఒకటి కావాలనుకున్నప్పుడు ఒకటి కోల్పోవాలండి. అభివృద్ధి కావాలి, జనం బాగుండాలంటే కొన్ని కొన్ని కొంతమంది మనమే స్వచ్ఛందంగా వదులుకోవాలి. అలాంటి వదులుకోకుండా మతాలు కులాలు అడ్డం పెట్టి ఇబ్బంది పెట్టి అభివృద్ధిని అడ్డుకున్నాం. ఏదో చేసి ఎన్నుకున్నాం, అయిపోయింది. వాళ్ళు వచ్చి వాళ్ళ స్వలాభం తప్పితే, వాళ్ళ కేసులు వాళ్ళ ఇది తప్పితే ప్రజల సంక్షేమం ఏది పట్టలేదండి. నా మటుకు నాయి కేవలం నేను టీడీపీ అభిమాని అని చెప్పేసి మూడు కోట్ల వర్కులు క్యాన్సిల్ చేశారండి, రివర్స్ టెండర్లు పెట్టారు. ఇప్పటికి ఎనభై లక్షల బిల్స్ రావాలండి. తెలుగుదేశం కార్యకర్తని కమ్మండి అని నన్ను ఏది ఇచ్చారు. ఫైబర్ నెట్లో మేము బిల్లులు కట్టినా కట్టలేదని చెప్పేసి అని పద్దాక మాట్లాడితే వాళ్ళు సిగ్నల్ పీకడం, బిల్లు కట్టండి అంటాం. అట్లా హెరాస్మెంట్ చేశారండి. దాంట్లో ఇప్పుడు మేము కస్టమర్స్ కొత్త బాక్సులు ఇవ్వలేకపోతున్నాం. అప్పుడు పాత ఇచ్చిన బాక్సులు తప్పితే కొత్తది ఇంత మట్టుకు ఇవ్వలే, అప్గ్రేడ్ బాక్సులు ఇవ్వలేకపోతున్నాం.
అప్గ్రేడెడ్ బాక్స్ ఎలా?
ఇవాళ జియో కానీ ఇవన్నీ రాకముందే త్రిబుల్ ప్లే సిస్టమ్ వచ్చింది. ఆ రోజులోనే మేము టిడ్కో తెనాలిలో టిడ్కో హౌస్లు అన్నిటికీ ఐదు లక్షలు ఖర్చు పెట్టి నేను వైరింగ్ చేశాను. దాన్ని మా మాజీ ఎమ్మెల్యే గారు కబ్జా చేశాడు వైసీపీ, ఇప్పటికీ వదిలిపెట్టట్లేదు. ఇట్లా ఒకటి కాదండి, వాళ్ళు చేసిన వాళ్ళ స్వలాభం వాళ్ళు బతికితే తప్పితే ప్రజా సంక్షేమం, అభివృద్ధి, రాష్ట్రం బాగుండాలని వాళ్ళల్లో ఒక్కళ్ళు కోరుకోలేదండి. కోరుకుంటే తిరుపతిలో టికెట్లు అమ్ముకోవటం ఏందండి రోజా?
ఇరవై ఎనిమిది వేల టికెట్లు అమ్ముకున్నారు.
అమ్ముకుంటాం ఏంటండి? భగవంతుడు ఇప్పుడు ఎవరి మతం వాళ్ళదండి, ఎవరి రిలీజియషన్ వాళ్ళది, ప్రతి దేవుణ్ణి గౌరవించాలి. అట్లాంటిది భగవంతుడిని ఇది చేసి ఏం చేద్దామని ఒకసారి కదండి, ఎక్కడ పడ్డా మీరు తీసుకోండి, ఎక్కడైనా. కేవలం ఇప్పుడు మీకు మీ ఇంకో చిన్న విజ్ఞప్తి అంటే, ప్రజావేదిక కూలగొట్టిన తర్వాత ప్రజలు రాష్ట్రం ఎంత నష్టపోయిందో నాకు తెలియదు, కానీ నేను నష్టపోయా వ్యక్తిగతంగా.
ప్రభుత్వంలో ప్రతి
ప్రజావేదిక కూలగొట్టి అక్కడున్న స్టాఫ్ అందరిని తీసుకొచ్చి తాడేపల్లిలో దుర్గమ్మ వారి టెంపుల్ ఉంది నక్షత్రవనం అని, అక్కడ పెట్టేసేస్తే అక్కడ నాకు పద్నాలుగు లక్షలు బిల్లు రావాలి. ఈ రోజుకి రాలేదండి. మూడు ఎకరాల స్థలము పాడైపోయింది, నక్షత్రవనం చేసిన అభివృద్ధి నాశనం అయిపోయింది, నేను నష్టపోయా, దేవాలయం నష్టపోయింది. మరి ఈ నష్టాన్ని ఎవరు భర్తీ చేస్తారండి? పద్నాలుగు లక్షలు ఆరు సంవత్సరాల నుంచి రావాలంటే ఒక వ్యక్తి ఎట్లా అయితే అవుతాడండి? ప్లస్ ఇక్కడ పానకాల స్వామి టెంపుల్లో అట్లాగేనండి, కేవలం కావాలని ఈఓటీ ఇవ్వకుండా నాకు ఆరు సంవత్సరాల నుంచి ఏదిస్తున్నారు. ఇవన్నీ సామాన్యుడు ఎలా తట్టుకోవాలండి? మాకు ఈఎంఐలు ఉంటే అన్ని సొంత డబ్బులు ఉండవుగా, మీ బోటి వాళ్ళ దగ్గర చేబోతులు తీసుకుంటాం, కాంట్రాక్టర్ అంటే టయానికి ఇవ్వాలిగా, ఇవ్వకపోతే మళ్ళా పుట్టుదల ఉండదుగా. మరి ఇంత నరకం అనుభవిస్తా మేము ఏం చేయాలండి? ఎవరి దగ్గర చెప్పుకోవాలి చెప్పండి? వచ్చిన ఇంకేముంది, రెండు నెలల్లోనే మీ రెండు మూడు కేసులు లాగానే ఇది అయిపోతున్నారే. ఇంకో చిన్న ఎగ్జాంపుల్ అండి, పులిచింతల గేటు కొట్టుకుపోయింది, పట్టించుకున్నారా? రిపేర్ చేశారా? ఎన్నాళ్ళు చేశారండి? ఆత్మపరిశీలన చేసుకోమని ఎంత వాటర్ పోయింది. అదే మొన్న తుంగభద్రది ఏమైందండి? వారం రోజుల్లో మొత్తం కంప్లీట్గా వాటర్ వేస్ట్ పోకుండా లాక్ చేయగల. ఏ ఆ సుత్తు మీకు లేదా? కోటి రూపాయలు అవుద్దండి, దానికి నాలుగు కోట్లు ఇవ్వండి, ఎమర్జెన్సీ చేస్తారు ఎవరో ఒకళ్ళు. చేసి ముందు వాటర్ ఇంపార్టెంట్ కదా, మీకు పది కోట్లు ఉన్న వాటర్ రాదు కదా. అట్లా ఆలోచించి యాక్షన్ తీసుకోకుండా ఐదు కిలోమీటర్ల హెలికాప్టర్, ఆరు కిలోమీటర్ల హెలికాప్టర్ చెట్లు నాశనం చేసుకుంటే ఏం అభివృద్ధి చేశారు? మనం ఎదుటి మనిషిని మిమ్మల్ని నేను విమర్శించే ముందు, ఇది చేసే ముందు మనల్ని మనం ఆత్మపరిశీలన చేసుకుని మన మనస్సాక్షి సమాధానం చెప్పుకోవాలండి. మరి అన్న క్యాంటీన్లు పేదోడికి అన్నం పెట్టేదాన్ని తీసి పారేశారు. ఉన్నాడు ఎటైనా తింటాడండి. ఓ సపోజ్ మనమే ఎక్కడికి వెళ్తున్నాము, ఏం దొరకదు, అన్నా క్యాంటీనే ఉంటుంది, తినాల్సి వస్తుంది, తింటాంగా ఎవరమైనా కానీ.
అయినా సరే అది డబ్బులు దోచుకోవడానికి పెట్టాను అని అంటున్నారు సార్, దీని మీద మీ అభిప్రాయం?
మరి ఏమండి, వాళ్ళ సీఎం క్యాంపస్లో నిన్న మొన్న చూసాం మూడు కోట్ల రూపాయలు ఎగ్ పప్పులు ఖర్చు అయిందంట. మరి ఒకప్పుడు వైజాగ్ ఎయిర్పోర్ట్లో lokesh గారు స్నాక్స్ ఖర్చు ముప్పై ఐదు లక్షలు అన్నారు. మరి ఇదేంటో చెప్పమనండి. మరి పాపం కోడికత్తి సీను ఏమయ్యాడండి? ఆ అబ్బాయికి ఇవాళ మొన్నకి బెయిల్ వచ్చింది, మరి ఎందుకు కోర్టుకి హాజరు గారు? ఒకటి కాదండి, అన్నీ ఇప్పుడు
ప్రతి దాంట్లో వాళ్ళ మంత్రులు వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఉన్నారండి. ఇప్పుడు వాళ్ళ బాబాయ్ కేసే ఉందండి, ఎందుకు తేల్చరు? మన సొంత ఆత్మీయుడు చనిపోతే ఎంత బాధపడతాం? మన ఇద్దరం పలుక్కోకపోయినా రోడ్డు మీద వెళ్తుంటే ఎవడన్నా కొడుతుంటేనే చూస్తూ ఊరుకోం. అట్లాంటిది ఇంట్లో మర్డర్ చేసి చెల్లెళ్ళు రోడ్డు మీదకి వస్తే వాళ్ళ మీద నిందలేసి వాళ్ళకి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ అంట కట్టి
మరి ఆయన వెళ్ళి ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు కదా సార్.
ఏదో గురువింద సామెతలాగా ఉంటుంది. చూసారా గురువింద? ఐడియా ఉందా మీకు?
చెప్పండి సార్.
పైన అంతా ఎరుపు ఉంటుంది, వెనకమాల నలుపు ఉంటుంది. ఆ నలుపు దానికి కనపడదు కదా, నేను ఎర్రగున్నానని అనుకుంటుంది. ఏం చేసే అంతే. ఒక్క సంక్షేమం చెప్పమంటే బటన్ నొక్కాను, బటన్ ఎవరికి ఉపయోగం అండి? బటన్ నొక్కడం వల్ల చెయ్యాలి సంక్షేమం. సంక్షేమంతో పాటు డెవలప్మెంట్ ఉండాలి. ఒక్క రోడ్డు బాగుందండి, ఒక్క రోడ్డు. ఎంతమంది రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయారండి ఈ ఐదేళ్లలో? ఒక్క చెట్టు నాటింది ఉంది ఎక్కడన్నా మీరు? కొన్ని లక్షల చెట్లు నరికేశారు కానీ ఒక్క చెట్టు నాటింది ఉందా? ఒక్క యూనివర్సిటీ ఓపెన్ చేసింది ఉందా? నవులూరులో క్రీడా ప్రాంగణం అండి, ఎంత బాగా కట్టారు, దాన్ని ఎందుకు వదిలేశారు? లాస్ట్లో ఎలక్షన్ కోడ్ వచ్చే ముందు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి రెండు వందలు మూడు వందల కోట్లు తగలేసి దాంట్లో స్కాములు చేసి ఇచ్చేశారు. అదే పది కోట్లు ఖర్చు పెడితే ఇంటర్నేషనల్ స్టేడియం కదా, ఒక్క ఇది కనుక ఇక్కడ జరిగితే మన మంగళగిరి రాజధాని ఎంత డెవలప్ అవుద్దండి, ఎంత యాక్సెస్ పెరుగుద్ది? దాని మీద ఏమన్నా దృష్టి పెట్టారా? మరి ఇవన్నీ ఎవరు ఎవరికాడ పరిశీలన చేసుకోవాలండి. ఒక మనిషిని ముందు మీకు ఏలెత్తి చూపిస్తున్నానంటే నాలుగేళ్ళు నా వైపు చూస్తున్నాడు, ఊరికే కుర్చీలో కూర్చున్నాను నేను మాట్లాడేశానంటే కాదు కదా. ఎవరైనా వాళ్ళైనా నేనైనా మీరైనా ఎవరైనా ఆత్మపరిశీలన చేసుకోవాలి, మంచిగా చెప్పరా. అది
సార్ ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ సిక్స్ అనేది ఒక అబద్ధం అని ఆయన అంటున్నారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్? సూపర్ సిక్స్ అనేది ఒక అబద్ధం అని ఆయన అంటున్నారు, పథకాలు
ఇప్పుడు పథకాల అబద్ధం కాదు చూడమనండి, వెయిట్ చేయమనండి, ఇంకొక ఆరు నెలలు వెయిట్ చేయమనండి. సూపర్ సిక్స్ అబద్ధం అంటున్నాడు కదా, ఆరు నెలలు వెయిట్ చేయమనండి. అబద్ధం వద్దో నిజం వద్దో తెలుసుద్దిగా, ఎందుకు తొందరపాటు? ఇప్పుడు నలభై రోజులకే కుర్చీ పోయేసరికి నానా ఇబ్బందులు పడుతున్నావు, ఆరు నెలలు వెయిట్ చేయండి.
వెంటనే రాష్ట్రపతి పాలన కావాలంటున్నారు
లోగడ జరిగినట్టన్నిటికీ రాష్ట్రపతి పాలన పెడితే ఏమండి, చంద్రయ్య గారిని రోడ్డు మీద పడుకోబెట్టి గొర్రెను కోసినట్టు కోసిన దానికి బాధ్యుల్ని, వాళ్ళ బాబాయిని చంపిన దానికి బాధ్యుల్ని, ఆ తర్వాత సుధాకర్ గారు, డాక్టర్ సుధాకర్ గారిని, మన ఇక్కడ మాస్క్ లేదని చెప్పి కొట్టి చంపిన కుర్రాడిని, ఇవన్నీ తీసి వీళ్ళందరి మీద చర్యలు తీసుకుని ఆయన మాట్లాడితే, అదే ఇందాక మీకు చెప్పింది గురువేంద్ర స్వామి చెప్పింది, గురువేంద్ర స్వామి చెప్పింది అదేనండి. ఒక్క సంక్షేమం ఒక మంచి చెప్పాడు మనండి ఆయన, ఇదిగో నేను చేశానన్న హార్ట్ఫుల్గా ఓపెన్గా రమ్మనండి, కూర్చుని ప్రెస్ మీట్ అరగంట సేపు మాట్లాడమనండి, అరగంట సేపు ప్రతి పాయింట్ కూర్చుని మాట ఎక్కడో ఎందుకండి, ఇక్కడ కూర్చోండి, లేదా పిలవండి lokesh గారు వస్తారు, లేకపోతే బాబు గారు వస్తారు, ఓపెన్ ఛాలెంజింగ్ మాట్లాడండి. మీరు ఇక్కడ పెట్టండి, మంగళగిరిలో పెడతారా లేకపోతే సచివాలయం ముందు పెడతారా, పెట్టండి, కూర్చోండి. మీ ఆరోపణలు ఏందో వాళ్ళు చెప్తారు సమాధానం, వాళ్ళు ఆరోపణలు చేసిన దానికి మీరు సమాధానం చెప్పండి, తేలిపోద్ది కదా. ప్రజా సమక్షంలో ఒక వేదిక పెట్టుకుని ప్రజా సమక్షంలో మీ ఆరోపణలు ఏందో మీరు చేయండి, వారు సమాధానం చెబుతారు. వాళ్ళు చేసిన ఆరోపణలకు మీరు సమాధానం చెప్పండి, ప్రజలే చెబుతారు ఏం జరగాలి.
సార్. ఇంకొకటి ఏంటంటే మనకి ఈ ఐదేళ్లలో మనకి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మంత్రులకు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలకు కానీ అపాయింట్మెంట్ ఇచ్చిన దాఖలాలు లేవు. ఇప్పుడు ఏదైనా ఎవరైనా చనిపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శిస్తున్నారు, దీని మీద మీ అభిప్రాయం ఏమంటారు?
అది ఏం చెబుతారంటే శవాల మీద పేలాలు ఏరుకోవడం అంటారు చూసారా. అది అధికారంలో ఉన్నప్పుడు పట్టినాళ్ళు ఇప్పుడు ఏదో ఇప్పుడు అదే ఏదో ఒక రకంగా ఆయన నేను ఉన్నాను అని నిరూపించుకోవాలంతే, అంత తప్పించి ఏం లేదు.
మరి ఐదేళ్ళు ఒకసారి కూడా కనిపించలేదు.
ప్రెస్ మీట్లు పెట్టడం కానీ అసలు
అది మా ఇష్టం అండి, మా రాజ్యం అండి, మా రాజ్యం అండి, మే ఇష్టం. ఇవాళ రాజ్యం లేదు కాబట్టి కిందకు వచ్చామండి. రాజ్యం ఉన్నప్పుడు మీరు అవసరం లేదు, జనంతో పని లేదు మాకు. ఇవాళ రాజ్యం లేదు కాబట్టి జనం కావాలి అంతే.
సార్ ఇంకొకటి ఏంటంటే మనకి ప్రజా దర్బార్ ద్వారా మనకి lokesh గారు అది ఎవరైతే వినతి పత్రాలు తీసుకుంటారో దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
మంచిదేనండి, బాగా స్పందిస్తున్నారు ఇమీడియట్గా. కొన్ని అక్కడ స్పాట్లో మొన్న ఒక రోజు నేను వెళ్ళినప్పుడు చూస్తే ఒక ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి స్పాట్లోని ప్రజా దర్బార్లో నుంచి ఫోన్ చేశారు, వాళ్ళు స్పందించారు. అట్లాగే ఒక మహిళగా ఎవరు వాళ్ళ హస్బెండ్ వేధిస్తున్నాడు అంటే ఎస్ఐ గారికి ఫోన్ చేశారు. కొంతవరకు ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ స్పాట్లో పరిష్కారం అవుతుంది. కావాల్సింది అదే కదా.
అవును
ఇప్పుడు ఒక ఒంటరి మహిళని భర్త వేధిస్తున్నాడంటే ఆమె స్టేషన్కి వెళ్తే స్టేషన్లో వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే, పేరెంట్స్ ఎవరు సపోర్ట్ చేయకపోతే ఆమె ఎక్కడికి వెళ్ళాలి? అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు కొన్ని కొన్ని అన్నీ హండ్రెడ్ పర్సెంట్ ఇమ్మీడియట్గా జరగవండి, ప్రాసెస్లో ఉంటుంది, కొన్ని కొన్ని టైం పడుతుంది కాబట్టి జరుగుతుంది.
సార్, బాబు గారి హయాంలో మనకి పోలవరం అండ్ అమరావతి రెండు కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారా మీరు?
హండ్రెడ్ పర్సెంట్ అవుతాయండి. అవ్వవు అనేవాళ్ళు ఎవరో రమ్మనండి, అయితే వీళ్ళు ఏం చేస్తారో చెప్పమనండి. ఏమండి ఎన్నో ఇది అవసరం లేదండి. ఇప్పుడు ఈ సిక్స్టీ డేస్లో ఆయన రూపాయి అప్పుకి వెళ్లకుండా శాలరీస్ ఇచ్చారు కదా, పెన్షన్ పెన్షన్స్ ఇచ్చారు కదా,
ఉద్యోగాలకి అవును, ఏడు వేలు ఇస్తా అన్నారు, పెన్షన్
పెన్షన్ ఇచ్చారు కదా, శాలరీస్ ఎంప్లాయీస్కి ఫస్ట్ తారీఖు అమ్మాయి అనుకునే స్థితిలో ఉన్నారు కదా.
ఇచ్చారు. అవును,
ఇప్పుడు డెవలప్ చేసి పోటీ పడాలండి ఎవరు అయినా సరే. పులిచింతల రామారావు గారు మొదలుపెట్టారు, తర్వాత బాబు గారు మొదలుపెట్టారు, వాళ్ళ ఫాదరు పూర్తి చేశారు. ఏమనుకుంటున్నాం, రాజశేఖర రెడ్డి హయాంలో పులిచింతల పూర్తయింది. అలాగే ఆయన కూడా అమరావతి పూర్తి చేసి ఉంటే చెప్పుకునేవాళ్ళుగా. బాబు గారు ప్రారంభించారు, జగన్మోహన్ రెడ్డి పూర్తి చేశాడు అమరావతి. అసలు వరస్ట్ ఏంటంటే అండి, ఆంధ్ర రాష్ట్ర క్యాపిటల్ లేకుండా చేసి ఆయన మాట్లాడటం ఏంటంటే సిగ్గు.
మూడు రాజధానులు అన్నారు కదా సార్.
మూడు కాదు ముప్పై మూడు పెట్టమనండి. ప్రపంచంలో ఎక్కడా లేదు మూడు రాజధానులు ఎక్కడండి? ఎవడు డెవలప్ చేస్తాడు? ఎక్కడి నుంచి వెళ్తుందండి? మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. మేము ఎండోమెంట్ ఆఫీస్కి పని ఉండి వెళ్తాం. తెనాలిలో బయలుదేరితే ఇక్కడికి వెళ్ళటానికి ఎంతసేపు పట్టుద్దండి? One hour.
అవును.
అక్కడ పని చూసుకున్నాం, మళ్ళీ వన్ అవర్ అయినా ఇంకొక వన్ అవర్, త్రీ అవర్స్లో నేను తిరిగి ఇంటికి వెళ్తాను. రెండు వందల రూపాయలు పెట్రోల్ కొట్టించుకొని ఒక యాభై రూపాయలు కాఫీ ఖర్చుకుంటే మూడు వందల యాభై రూపాయలతో నేను పని చూసుకుని ఇంటికి వెళ్ళిపోతాను. అదే మీరు వైజాగ్ మారిస్తే నాకు ఎంత ఖర్చు అవుద్ది, ఎన్ని రోజులు టైం వేస్ట్ అవుద్ది, ఎవరిస్తారండి ఆ డబ్బులు? మూడు వందల యాభై రూపాయలతో అయిపోయే పనికి నేను పదివేలు ఖర్చు పెట్టాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఆలోచించాలండి. నడిబొట్టుని ఇప్పుడు శ్రీకాకుళంలో బయలుదేరిన వ్యక్తికి అనంతపురంలో బయలుదేరిన వ్యక్తి ఇద్దరు ఒకేసారి విజయవాడ చేరగలరు. అనంతపురంలో బయలుదేరిన వ్యక్తి వైజాగ్ చేరాలంటే ఎన్ని రోజులు పట్టుద్దండి? ఎంత ఖర్చు అవుతుంది? శ్రీకాకుళంలో వస్తే మధ్యాహ్నానికి వస్తాడు వైజాగ్. అనంతపురంలో బయలుదేరిన వ్యక్తి నైట్కి వెళ్తాడు, లేదా తెల్లారగట్టుకు వెళ్తాడు, అక్కడ స్టే చేయాలి, మరుసటి రోజు ఆఫీస్ పని చూసుకోవాలి, మళ్ళీ బయలుదేరాలి, మూడు రోజులు పడుతుంది.
అదే ఇక్కడ కనుక్కోండి, మధ్యాహ్నానికి వస్తాడు, పని అయిపోతే చూసుకుంటాడు, లేకపోతే నైట్ ఉంటాడు, పొద్దున్న బయలుదేరి వెళ్ళి. సగం టైం సేవ్ అవుతుంది, సగం మనీ సేవ్ అవుతుంది. రాజధాని అనేది అందరికీ అందుబాటులో, వాటర్ అన్ని సోర్సెస్ ఉండి నడిబొడ్డు కదండి. ఇప్పుడు విజయవాడ అమరావతి అంటే అందరికీ ఒక యాభై కిలోమీటర్ల అటు ఇటుగా సెంటర్ పాయింట్. మరి దాన్ని కాదంటే ఇంకెవరేం చెప్పగలరు? ఇప్పుడు మరి ఒకప్పుడు ఆయనే చెప్పారుగా అసెంబ్లీలో, కనీసం ముప్పై ఐదు వేల ఎకరాలు ఉండాలి, అందరికీ అందుబాటులో ఉండాలన్నారుగా. మరి ఇవాళ ఎందుకు కుర్చీ ఎక్కక ముందు ఒక రంగా, కుర్చీ ఎక్కిన తర్వాత ఒక రంగా, దిగిపోయిన తర్వాత ఒక రకంగా మాట్లాడితే ఎట్లా? అది ఎట్లా సంస్కారం అవుతుంది? ఇప్పుడు ప్రతిదానికి నేను రాజశేఖర రెడ్డిని రాజశేఖర రెడ్డి పరిపాలన మరిపిస్తాను. ఒకసారి రివ్యూ చేసుకోమన్నాను ఆయన్ని. రివ్యూ చేసుకుని నేను చేసింది కరెక్టా కాదా, ఎంతవరకు కరెక్ట్, నేనేం చేశాను, నా పేరు చెప్పి నా ఎమ్మెల్యేలు నా మంత్రులు ఏం చేశారు, జనాలు ఎంత ఇబ్బంది పెట్టారు, అవన్నీ తీయమనండి. తీస్తే అన్నీ వస్తాయి. ఒకళ్ళతో మాట్లాడాల్సిన పనులు. తెలుగుదేశం వాళ్ళ దానికి కౌంటర్ ఇస్తూ వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ మినిస్టర్లు పిలిచి వాళ్ళ హయాంలో ఈయనకి తెలియకుండా ఎన్ని స్కాములు జరిగినాయి తీయమనండి. అది తీస్తే అన్నీ బయటకు వస్తాయి. అది.